Jangareddygudem పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో 21వ దసరా నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో మూడవ రోజున బుధవారం అమ్మవారు శ్రీ కాశీ అన్నపూర్ణ దేవిగా అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపారు. అదేవిధంగా అమ్మవారికి ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు చిన్ని రామ సత్యనారాయణ దంపతులు పసుపు కుంకుమ చీరను సారెగా అందించారు. ఈ పూజల్లో చిన్ని తుకారం, భాస్కర్ గుప్తా, సునీత దంపతులు, కర్పూరం కోటేశ్వరరావు, వెంకటలక్ష్మి దంపతులు పాల్గొన్నారు. అమ్మవారి అలంకరణకి కావలసిన చీరను కలగర వీర్రాజు సమర్పించారు. ప్రసాద వితరణకు రాజ్ ఫుడ్ కోర్ట్ మాడ శ్రీను దంపతులు ఆర్థిక సహాయం అందించారు. ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని మొక్కుబడులు చెల్లించుకుని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా కమిటీ సభ్యులు ఏర్పాట్లు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా చిన్ని రామ సత్యనారాయణ మాట్లాడారు. ఆలయంలో జరుగుతున్న దసరా ఉత్సవాల్లో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ చైర్మన్ టీవీఏ తారకం, ప్రతినిధులు కక్కిరాల శ్రీనివాసరావు, తడికమల్ల శ్రీనివాసరావు, గొల్లపూడి కామరాజు, కిషోర్, జయవరపు నాగేశ్వరరావు, ముత్తా సోమేశ్వరరావు, మోత్కూరి వీరపండు, కొండ కాళిదాసు, తోట రామకృష్ణ, అద్దంకి రఘునాథరం, వేముల చంద్రారావు, కోలాటి నాగేశ్వరరావు, మాడు గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నమః అంటూ కుంకుమార్చన చేయాలి. నమః అన్నరూపాయ నమః.
మరి దసరా నవరాత్రి సందర్భంగా మన Jangareddygudem పట్టణంలో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి శరన్నవరాత్రులు ఈ రోజున మూడవ రోజు ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ రోజున అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణలో దర్శనమిస్తున్నారు. అలాగే రేపు కాత్యాయని దేవి అలంకరణలో ఉంటారు. కాబట్టి భక్తులు యావన్ మంది విచ్చేసి ఈ కార్యక్రమాలని విజయవంతం చేయాలని కోరుతున్నాను. ఈరోజు పూజలో కూర్చున్న వ్యక్తులు చిన్ని తుకారాం గుప్తా దంపతులు, కర్పూరం కోటేశ్వరరావు దంపతులు, కలగర వీర్రాజు గారు ప్రసాద్ చీర అందించారు. ప్రసాదం రాజు ఫుడ్ కోర్టు వారు అందించారు. మాడా సీని గారు కూడా అందించారు. మరి అలాగే ప్రతిరోజు కూడా వివిధ అలంకరణలతో అంగరంగ వైభవంగా ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి. భక్తులందరూ విచ్చేసి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు అవ్వాలని చెప్పి మేమందరం కోరుతున్నాం. మరి ఈ దసరా నవరాత్రుల్లో ఎవరైతే అమ్మవారికి వివిధ రకాలు సమర్పిస్తారో కోటి రెట్లు మనకు పుణ్యం కలుగుతుందని చెప్పి దేవి పురాణం కూడా చెప్తుంది. మరి ఈ రోజున నేను అమ్మవారికి పట్టు వస్త్రాలు సార సమర్పిస్తున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ స్టేట్ మొత్తంలో కూడా ప్రతి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి వద్ద జిల్లా అధ్యక్షులు కానీ, మండల అధ్యక్షులు కానీ, గ్రామ అధ్యక్షులు కానీ కంపల్సరిగా ప్రతి దేవాలయం మందు ఈ చీర సమర్పణ, పట్టు వస్త్రం సమర్పించాలని చెప్పి నేను మనవి చేశాను. అలాగే ఈ రోజున చాలామంది చాలా గుళ్ళు కాడ రాష్ట్రంలో ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ రోజున మన అమ్మవారి గుడిలో నేను ఈ రోజున అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా వివిధ రకాలతో వివిధ నైవేద్యాలతో తీసుకొచ్చి అమ్మవారి సమర్పించి పుణ్యపాత్రలు కావాలని మీకు మనవి చేస్తున్నాను.